ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాక్యము, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. ముప్పై నాలుగవ కీర్తన ఐదవ చరణము. నీవు కొన్ని కొన్ని సమయాలలో కొన్నికున్నటువంటి పరిస్థితులను బట్టి, అది ఏదైనా గాని ఆ పరిస్థితులను బట్టి నీ నా అనుకున్న వారైనా, నీ కుటుంబీకులకు, నీ స్నేహితులకు, నీ బంధుమిత్రులకు, ఈ మనుషుల వైపు చూస్తావు. అని యొక్క సమస్యను నువ్వు వారితో చెప్పుకొని బాధపడుతూ ఉంటావు. నా సమస్యలన్నీ ఎప్పుడు తీరిపోతాయండి, ఎప్పుడు మా జీవితాల్లో కార్యాలు మేము చూడగలుగుతాము అని వారితో చెప్పి నీవు ఏం చేస్తావంటే ఎప్పుడు బాధపడుతూ ఉంటావు, ఏడుస్తూ ఉంటావు, మనోవేదన చెందుతూ ఉంటావు. కానీ నీవు సమస్య వచ్చినప్పుడు మనుషుల వైపు చూడకుండా దేవుని వైపు చూచినప్పుడు చీకటిలో ఉన్న నీ జీవితము వెలుగుమయమవుతుంది. వారికి వెలుగు కలిగెను అని ఇక్కడ వ్రాయబడి ఉంది. అని అంటే నీ నీ జీవితంలో దేవుని వైపు నువ్వు ఎప్పుడైతే తిరుగుతావో, దేవుని తట్టు ఎప్పుడైతే నువ్వు చూస్తావో, దేవుని దేవుని వైపు ఎప్పుడైతే నమ్మకం కలిగి జీవిస్తావో, అటువంటి పరిస్థితిలో, అటువంటి సమయంలో నీ జీవితంలో ఉన్న చీకటి అంతటిని తీసివేసి దేవుడు వెలుగుమయాన్ని చేస్తాడు. నీకున్నటువంటి పరిస్థితులన్నిటిని బట్టి దేవుని అడుగు. దేవుడు నీ జీవితంలో ఒక మార్గాన్ని తెరిచి నీకున్నటువంటి సమస్య అంతటిని పోగొట్టడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి దేవుని నువ్వు ఎప్పుడైతే అడుగుతావో నీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క కార్యము సఫలమవుతుంది. నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్య తొలగిపోతుంది. నీవు దేవుని ఏదడిగినా కూడా దేవుడు నీకు తీరుస్తాడు. ఎందుకంటే ఆయన సహాయకుడు, రక్షింపనేరక ఉండునట్లు ఆయన హస్తము కురుచు కాలేదు అని బైబిల్ వాక్యం చెప్తుంది. ఆయన మనకి సహాయం చేయటానికి ఆయన చెయ్యి తక్కువ కాదు కనుక మనకెప్పుడు ఆయన మేలు చేసేవాడుగా ఉన్నాడు. కాబట్టి మనం ప్రతి ఒక్క విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత ఆయన్ని అడుగుతూ మనము మనపూర్వకంగా దేవునికి విజ్ఞాపన చేసిన వేళ దేవుడిని జీవితంలో గొప్ప కార్యాన్ని చేస్తాడు. ఆమెన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్య, మీ బంగారు పాదములకు వందనములు చెల్లిస్తున్నాము తండ్రి. నాయనా, ఈ యొక్క వాక్య భాగాన్ని బట్టి మీకు వందనములు దేవా. ఈ యొక్క వాక్యాన్ని ప్రతి ఒక్కరి హృదయములో మీరు నిరంతరంగా ఫలింపచేయండి. విన్నటువంటి వాక్యము తండ్రి వారి జీవితంలో స్థిరపరచండి, ఆశీర్వదించమని వేడుకుంటున్నాం దేవా. తండ్రి, మీ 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 తట్టు చూసిన వారికి దేవా, మీ యొక్క వారి జీవితంలో నాయన వెలుగుమయం చేస్తా అని చెప్పావు తండ్రి. నేను మీ ముఖములు ఎప్పుడు లజ్జింపకపోవును గాక అని వాక్యం సెలవిస్తున్న రీతిగా తండ్రి, నేను ప్రతి ఒక్కరి జీవితంలో ఎక్కడా సిగ్గుపడేవారుగా కాకుండా, అవమానం పొందేవారుగా కాకుండా, అవమానానికి రెట్టింపు ఘనతను నాయన పొందుకోవడానికి మీ కృపను, సహాయాన్ని ఆకాశం నుంచి తండ్రి పంపించమని వేడుకుంటున్నాం దేవా. మీ కుడి చేతిలో ఉన్నటువంటి దీవెనను తండ్రి ప్రతి ఒక్కరి జీవితాల్లోకి మీరు పంపించమని, ఒక అద్భుత కార్యాన్ని మీరు జరిగించమని వేడుకుంటున్నాము తండ్రి. ఈ దినమున ఎంతమంది అయితే నాయన మరి మనుషుల వైపు చూస్తున్నారో దేవా, అటు వారిని మీరు దర్శించండి. మీ తట్టు తిరిగి మీకు ప్రార్థించే శక్తిని, జ్ఞానమును, ఆలోచనను వారికి దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి. సహాయం చేయండి నాయన. అదే విధముగా ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి. రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి. బలహీనలకు బలం చేకూర్చండి దేవా. సహాయం చేయండి. నన్నెత్తి మొదలుకొని అరికాల వరకు మీ రక్త ప్రోక్షణ జరిగించండి. యేసు నామములో సంపూర్ణమైన స్వస్థత, విడుదల కలిగించవా యేసయ్యా. సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. ఎంతమంది ఈ దినమున బిడ్డలు లేకుండా బాధపడుతూ ఉన్నారు. మూయబడిన ప్రతి గర్భము తెరవబడును గాక యేసు నామములో. వారి ముఖములు ఎన్నడూ లజ్జింపకపోవును గాక యేసు నామములో. సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవ. వివాహాలు కాని వారి కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. నేను తగినటువంటి భాగస్వామితో మీరు వారిని ఐక్యపరచండి. నేను ఇంటి ఇంటిని గృహాలు నిర్మించుకున్న వారిని దేవ తగినటువంటి ఆర్థిక సహాయాన్ని వారికి అందించి ఎటువంటి సమస్యలు ఎదుటి వారితోనూ చుట్టుపక్కల వారితోనూ లేకుండా దేవ చక్కగా నాయన వారి ఇల్లు కట్టుకోవడానికి సహాయం చేయండి. వ్యసనాల భారి నుంచి విడుదల కలిగించండి. నెమ్మది లేని కుటుంబాలకు, నెమ్మది లేని హృదయాలకు శాంతి సమాధానమును, ఐక్యతను దయచేయమని వేడుకుంటున్నాం దేవా. ఎంతమంది ఉద్యోగాలు లేకుండా ఈ దినమున అల్లాడుతూ ఉన్నారో దేవా, తగినటువంటి చేతి పనిని వారికి అందించండి, సహాయం చేయండి. పోగొట్టుకున్నటువంటి ఉద్యోగమును మరలా వారు పొందుకోవడానికి దేవా సహాయం చేయమని గొప్ప అద్భుత కార్యాన్ని వారి పట్ల మీరు జరిగించబోతున్నందుకై మీకు వందనములు చెల్లిస్తూ దేవా తండ్రి యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ మా ప్రియ ప్రభువు తండ్రి రక్షకుడు పరిశుద్ధుడు నజరేయుడగు యేసు క్రీస్తు అతి పరిశుద్ధ శక్తిగల నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you.